ఈరోజు సిరిసిల్లకు రావడానికి ముఖ్య కారణం బాలన్న. బాలన్న ఒక్కొక్కరికి ఒక రకంగా పరిచయం. మాకు గల్ఫ్కు ఉన్నటువంటి మాకున్నటువంటి బంధం బాలన్నది పద్నాలుగు సంవత్సరాల బంధం మాది. ఈ పద్నాలుగు సంవత్సరాలుగా మేము సోషల్ మీడియాను ఫాలో అవుతూ తాను ప్రతి సమస్యను, ప్రతి ఒక్కరి బాధను, కష్టజీవుల కన్నీళ్లను ఆయన ఫేస్బుక్లో కానీ, సోషల్ మీడియాలో కానీ, పత్రికల్లో కానీ రాసి ప్రభుత్వాలకు తెలియపరుస్తుంది. గల్ఫ్లో అనేక మంది చనిపోతుంటే, జైళ్ళలో మగ్గుతుంటే వాళ్ళ కష్టాలను ఎన్నో రకాలుగా మేము ప్రభుత్వానికి తెలియజేయాలనుకున్నాం. కానీ చాలా సందర్భాల్లో కుదరకపో సమయాన మాకు బాలన్న సోషల్ మీడియా వేదికగా అనేక మందిని జైల్లో ఉన్న తెప్పించడం కావచ్చు, లేదా ఇంకేదైనా ఇంకేదైనా కష్టాల్లో ఉన్న వాళ్ళకు తోడవడం కానీ ఇదంతా కూడా బాలన్నతోటి జరిగింది. నిజంగా ఇక్కడ ఒక్కొక్కరు ఇప్పుడు మాట్లాడిన వాళ్ళు మేధావులందరూ, పెద్దలందరూ కూడా ఒకళ్ళు ఒక రకంగా ఒకళ్ళు ఒక రకంగా మాట్లాడడం జరిగింది. ఇది ఆ రేవంత్ రెడ్డినో ఇంకో రెడ్డినో ఇంకో రెడ్డినో అని అనడం జరుగుతుంది. నాకైతే అసలు కాంగ్రెస్ వాళ్ళు కూడా నేను బయట కూడా తెలుసుకున్నా, కాంగ్రెస్ వాళ్ళు కూడా ఏమంటున్నారంటే అసలు కేకే మహేందర్ రెడ్డి సిరిసిల్ల ఉండడం కూడా మాకు దురదృష్టంగా ఉన్నది, ఈ పార్టీ ఎదగడం లేదు, ఆయన చేయబట్టే నాశనం అవుతుంది, లేకపోతే బాగుండు అనే ముచ్చట కూడా మాట్లాడలేదు. ఎందుకు అంటున్నంటే ఎవరైనా సరే, ఏ రాజకీయ నాయకుడైనా సరే కక్ష సాధింపు ధోరణి కరెక్ట్ కాదు. ఆ ధోరణిలో వేనాడు ఎవ్వరు కూడా బాగుపడరు. కక్ష సాధింపు ధోరణిలో వేనాడు ఎవరైనా అనుగుణం అవుతాడే తప్ప ఎవరు కూడా బాగుపడి బట్టగట్టి బయటపడడం లేదు. వారి జీవితం మొత్తం కక్ష సాధింపులకే పోతుంది. మరి ఇలా ఒక గల్ఫ్ కార్మికుడిగా, గల్ఫ్ కార్మిక ఉద్యమ నాయకుడిగా, ఒక సామాజిక కార్యకర్తగా నేను బాలన్నకు బాలన్న మీద జరుగుతున్నటువంటి దుర్మార్గమైనటువంటి నిర్బంధాన్ని ఖండించడానికి, కరకంటిగా కండలు కండలుగా ఖండించడానికి ఇలా ఈ సిరిసిల్ల రావడం జరిగింది. బాలన్నకు అండగా ఇలా నేను ఒక్కని కాదు, వేలాది మంది, లక్షలాది మంది గల్ఫ్ బిడ్డలు ఉన్నారు. ఇలా పార్టీని గీటీలు జాంతనే వాపాటలు ఈ పాటలు కళ్యాణి కష్టపడ్డాడు, కష్టాలు తెలిసినోడు, కష్టాల గురించి రాసినోడు, కష్టాలను కష్టాల నుంచి గట్టెక్కించాలని అనుకుంటాడు.
కన్నీళ్ళ దూర్చేటోడు మనోడవుతాడు తప్ప రాజకీయాలు చేస్తాడు, ఇంకో చేస్తాడు, ఇంకో చేస్తాడు కాదు. ఇలా ఒక్కొక్కళ్ళు నేను చూస్తున్నా వాస్తవంగా మన ఆలాది సీనన్న అన్నాడు, నాకు మంచి అనిపించింది ముచ్చట. ఎన్ని ఇన్నేళ్ళు దొరలు పాలిస్తుండ్రు, ఇప్పుడు మళ్ళా రెడ్డి పాలించాలని అనుకుంటున్నట్టు. కానీ ఇలా అది జరగది. ఖచ్చితంగా సిరిసిల్ల చాలా చైతన్యవంతమైన ప్రాంతం. మరి ఇక్కడ ఖచ్చితంగా బడుగు బలహీన వర్గాలు, బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనార్టీలు మేమంతా కూడా ఏకమయ్యే రోజు వచ్చింది. రెడ్డి గారు బాగా ఉత్సాహంతో ఉన్నట్టున్నారు, కానీ మీ కథలను నడవై ఖచ్చితంగా ఇలాంటి దుర్మార్గాలకు మేము ముందుంటే మాత్రం మిమ్మల్ని ఓడగొట్టడంలో కూడా ప్రజలు ముందుంటారని తెలియజేస్తూ, ఇంకొక ముఖ్యమైన విషయం, ఈ చరిత్రలో ఎవరైనా కళని బొందబెట్టాలంటే, మన్నుగప్పు బొందబెట్టాలంటే అది ఊరుకొని పోరు. ఎందుకంటే చరిత్ర పెన్నుల మీద మన్ను కప్పితే గన్నులే చేసినాయట. ఇది ఇలా నేను ఇంకోళ్ళు అన్న ముచ్చట కాదు, మహామేధావులు మాట్లాడినటువంటి మాటలు. మనిషిని ఎంత అణిచివేతకు గురి చేస్తే అంత తిరుగుబాటు మొదలవుతుంది. ఇలా బాలన్న ఒక్కరి మీద తిరుగుబాటు మీరు చేస్తే, మీరు అణిచివేత మొదలు చేస్తే ఇలా వందలాది మందిని శాంపిల్ గా చూపించడానికి అసలు పార్టీలకు సంబంధం లేని వాళ్ళు ఇలా టిఆర్ఎస్ పార్టీలు కానీ, బీజేపీ పార్టీలు కానీ, కాంగ్రెస్ పార్టీలు కానీ ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నారు. కొంతమంది రాలేకపోతున్నారు. కానీ మేము ఖచ్చితంగా బాలన్నకు అండగా నిలుస్తాం. ఎవ్వరు ఏమనుకున్నా నీతి నిజాయితీగా ముందుకు సాగుతున్నటువంటి బాలన్న మీద కక్ష సాధింపు ధోరణి ఇలా ఏ లెక్క ప్రకారంగా మీరు ఏ నోటీసులు ఇవ్వకుండా, ఎలాంటి చట్టపరంగా మీరు నోటీసులు ఇవ్వకుండా ఇంటికి వచ్చి ఏ విధంగా కొలుస్తారు? మరి ఇలా చట్టాల గురించి చెప్తుంది మీరే, మన చట్టాలను ఉల్లంఘిస్తున్నది మీరే. కాబట్టి ఇదొక న్యాయమని మేము ప్రశ్నిస్తున్నాం. నిజంగా మీ దగ్గర న్యాయం ఉంటే, ధర్మం ఉంటే లీగల్ గా నోటీస్ ఇచ్చి బాలనాయుడు గారు మీ ఇల్లు ఇది, మీ కథకి నువ్వు కబ్జా చేసినావు, లేకపోతే జరిపి కట్టుకున్నావు, ఇంకోటి చేసినావు అని బాధ్యత మీకు నోటీస్ ఇచ్చి ఇంటికి వచ్చి దొరలేక వచ్చిన కానీ దొంగచాటు లెక్కలు ఎందుకని మేము ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా మీరెంత దుర్మార్గమైనటువంటి నిర్బంధ కేసులంటే ఇవాళ చాలా సిగ్గుచేటు. ఇలా బాలు కాగిత అనే వ్యక్తి ఒక టెర్రరిస్ట్ కాదు, ఒక దొంగ కాదు, ఒక దోపిడి కాదు, ఒక కబ్జాకోరు కాదు, ఒక లంగ కాదు, ఇంకోటి కాదు, ఇంకోటి కాదు. మరి ఎందుకు ఈ బాలు మీద ఇంత కక్ష జరుగుతుంది? ఇలా ఒక నేరాల ఘటనను మర్చిపోకముందే మరి ఇలా బాలన్న మీద ఏదో జరగబోతుంది అనేది మేమందరం పసిగట్టినాం. ఇలా మేమందరం కూడా ఏదో జరగబోతున్నది, బలము బాలన్నకు ఏదో కీడు చేయబోతున్నారు అనేది మేము పసిగట్టి ఇలా మేమందరం కూడా అన్నకు మద్దతుగా రావడం జరిగింది. ఇలా ఎంతమంది ఇవాళ ఒక వందల మంది వచ్చిన కావచ్చు, రేపు ఒక సిరిసిల్ల జిల్లా కాదు, బాలన్నకు రాష్ట్ర వ్యాప్తంగా పరిచయాలు ఉన్నాయి, మంచి చేసేటోడు కాబట్టి మా అందరికీ మనుషులు నిండు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా బాలు కాయితీ మీద ఈగ వాళ్ళ కానీ ఒప్పుకునే లేదు. కేకే మహేందర్ రెడ్డి గారు, మీ కులహంకారాన్ని మీ కులహంకారాన్ని మానుకొని మీరు దళితుల మీద ఏదో మీరు చేయాలనుకుంటే మాత్రం ఎవరు ఇష్టపెట్టరు. నాకు పార్టీతో ఏం సంబంధం లేదు, నాకు ఎవరికి నేను భయపడడం కాదు, మాకు అవసరం లేని ముచ్చట. కానీ ఒక దళితుల మీద ఎందుకు ఇంత కండర చేస్తుండ్రు? నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే రాజకీయంగా ఎదుర్కోండి, చట్టపరంగా ఎదుర్కోండి. ఈ దొంగ చట్టాలను తీసుకొచ్చి ఇట్లా దుర్మార్గంగా ఒకరి ఇంట్లోకి వచ్చి ఒకరి ఇబ్బంది పెట్టి వాళ్ళ ఆడవాళ్ళ మీద వాళ్ళ కుటుంబాల మీద ఈ దుర్మార్గమైనటువంటి అరాచకమైనటువంటి ఈ మాటలు కానీ ఇటువంటి పనులు కానీ చేస్తే సహించేది లేదు. ఖచ్చితంగా ఖచ్చితంగా ఎక్కడ అన్యాయం జరిగితే అక్కడ పోరాటం చేసేందుకు తెలంగాణ తెలంగాణ ప్రజావేదిక తరఫున మేమందరం కూడా ముందుకెళ్తాం. మరి ఇలా ఒకరిద్దరం కాదు, అన్ని సంఘాలు, అన్ని కార్మిక సంఘాలు కానీ, కుల సంఘాలు కానీ, వివిధ ప్రజా సంఘాలు కానీ ప్రతి ఒక్కరు ఇలా తెలంగాణ ప్రజావేదిక అనేది ఒకటి ఏర్పడుతుంది. మరి దాని తరఫున కూడా మేమందరం కలిసికట్టుగా పోరాడతాం. ఇటువంటి సమస్యలు ఎవరొచ్చినా కానీ పార్టీలకు అతీతంగా మేము కలిసికట్టుగా ఈ అన్యాయాన్ని ఎదుర్కోవడానికి మేము సిద్ధమవుతున్నామని తెలియజేస్తూ బాలు కాయితన్న గారికి ఇలాంటి రోజే కాదు, ఇక ముందు కూడా ఈగ వాళ్ళ కానీ ఒప్పుకునేది. మీరు చట్టపరంగా ఏం చేస్తారో చేసుకోండి, మీకు రాజ్యాంగంలో చట్టపరంగా మీరు ఇట్లా చేయాలనుకుంటే మీరు చేసుకోండి, కేసులు పెట్టుకోరు, ఇంకోటి చేసుకోరు, ఇంకోటి చేసుకోరు. వంద కేసులు పెట్టుకుంటే కల్లి వెళ్ళి అది ఏదో పీకేది లేదు. మాకు చట్టాల మీద గౌరవం ఉన్నది కాబట్టి మేము ఏ విధంగా దాన్ని మీ దుర్మార్గాలు ఖండిస్తూ ఎట్లా బయటపడాలో, ఎట్లా ముందుకు వచ్చి కొట్లాడాలో ఆ రకంగా కొట్లాడతాం. ఈ దొంగ కేసులకు, ఈ లంగ పనులకు భయపడలేదు. కానీ ఈ నిర్బంధం ఏదైతే ఉందో ఇది సరైన పద్ధతి కాదు. ఇది ప్రశ్నించే గొంతులను నులిమే ప్రయత్నం చేయడమే తప్ప ఇంకోటి ఏం లేదు. బాలు కాయితీ గారి కళ కొన్ని వందల మంది జీవితాలను ఆదుకున్నది, వాళ్ళ కుటుంబాలను ఆదుకున్నది. ఇలా ఎంతో మందికి దిక్కు లేని వాళ్లకు, గువ్వ లేని వాళ్లకు గువ్వ పెట్టింది కళ. ఆయన ఎవరో పెద్ద పెద్ద స్టేట్ నుంచి వచ్చి ఏదో సంపాదించుకోవాలనే కోరిక లేదు. నిజంగా ఒక ఆటో నడుపుకునే కాడికి వచ్చి ఇవాళ ఇంత మందిని పోగు చేసుకున్నాడు అంటే ఆయన అనుకున్నటువంటి పైసలు ఇంకో నుంచి రాలేరు. ఇక్కడ ఆయన ఉన్నటువంటి ప్రేమ, మంచితనాన్ని బట్టే మేము అందరం ఎక్కడెక్కడ నుంచో సుదీర్ఘ ప్రాంతాల నుంచి రావడం జరిగింది. కాబట్టి మరొకసారి బాలు కాయితన్న బాలు కాయితన్న మీద ఎవరైనా కానీ ఈగ వాళ్ళ కానీ ఒప్పుకునేది లేదు. ఖచ్చితంగా మేము బాలు కాయితన్న వైపు నిలబడ్డాం. మీ దమ్ముంటే మీ బ్రాండ్ చూసుకున్న వెనకసింగ్ ఎట్లయితే అట్లా. అందరికీ నమస్తే.